Hi all, welcome back to our YouTube channel Manikonda nunchi muchattlu. ఈ వీడియోలోనైతే నేను అమ్మవారి పూజ చేస్తున్నాను కదా, వరలక్ష్మీదేవి పూజ. ఆ పూజలోని ప్రసాదాలు ఏమేమి చేసుకున్నాను అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక లైక్ అయితే కొట్టేయండి. అలానే ముందు వీడియోలోనైతే నేను ఇంకా గడపకు పసుపు రాసుకోవడం, ఇంటి ముందు ముగ్గులు పెట్టుకోవడం అంతా చూపించాను కదా. ఈ వీడియోలోనైతే ప్రసాదాలు చేయడం అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకా చూడండి, ఫస్ట్ అయితే కొమ్ము శనగలు నానబెట్టాను, ఎందుకంటే అమ్మవారి దగ్గర పెట్టాలి, ఇంకా వాయనం ఇవ్వడానికి కూడా కావాలి కదా. ఇంకా అవి నానాలనేసి ఫస్ట్ నానబెట్టేసిన తర్వాత ఇంకా ఒకసారి స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసుకొని ఫస్ట్ అయితే పరమాన్నం వండుతున్నాను. ఇంకా పరమాన్నం అంటే బెల్లమన్నం అనమాట. నేను ఏ పూజలో అయినా సరే ఫస్ట్ బెల్లమన్నంతో స్టార్ట్ చేస్తాను అనమాట వంట. అందుకని ఈరోజు కూడా బెల్లమన్నమే చేస్తున్నాను. బెల్లమన్నం కానీ పెరుగన్నం కానీ ఇలాంటివి ఏమైనా వండుకునేటప్పుడు మనకి పంట బియ్యం ఉంటాయి కదా, అవి కానీ రేషన్ బియ్యం కానీ వండుకుంటే టేస్ట్ బాగా వస్తాయి. అన్నం ఉడికిపోయినాక బెల్లం వేసి, బెల్లము రైసు బాగా మిక్స్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ వేపేసేసిన తర్వాత పాలు అయితే వేసుకున్నాను. ఇలా అయితే బెల్లం అన్నం అయితే తయారు చేసేసుకున్నాను చూడండి. ఇంకా బెల్లం అన్నం అయితే అందరికి తెలిసే ఉంటుంది, నా వీడియోలో చాలాసార్లు చూపించాను, అందుకని షార్ట్ కట్లోనైతే ఇలా చూపించేస్తున్నాను అనమాట. ఇంకా బెల్లం అన్నం అయిపోయిన తర్వాత ఇంకొక ప్రసాదంగా వడలు చేద్దాం అనుకుంటున్నాను అనమాట, గారెలు. దానికోసం అయితే పప్పు నానబెట్టుకున్నాను ఉదయాన్నే. ఇప్పుడైతే నీట్గా కడిగేసుకొని గ్రైండర్లో అయితే ఇలా వేసేసుకుంటున్నాను. గ్రైండర్లో పప్పు వేసుకునేటప్పుడు అసలు నీళ్ళు ఎక్కువ పడకుండా చూసుకోవాలి మనం, ఎందుకంటే చాలామందికి ఇదే డౌట్ ఉంటుంది అనమాట. అలానే మా చెల్లికి కూడా ఎన్నిసార్లు చెప్పిన ఈ డౌట్ అడుగుతూనే ఉంటుంది. అసలు మనం పప్పు అంతా కడిగేసుకున్న తర్వాత నీళ్ళు ఏమీ లేకుండా ఇలా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, నేను తీసేటప్పుడు ఎంత గట్టిగా ఉంది అది. ఇలా ఉందనుకోండి, ఆయిల్ పీల్చుకోకుండా కరెక్ట్గా పర్ఫెక్ట్గా గారు వస్తుంది అనమాట. ఒకవేళ ఇలా మీకు కొంచెం పల్చన ఏమైనా అయినా సరే కొంచెం బియ్యం పిండి, కొంచెం గోధుమ నూక వేసుకున్నాం అనుకోండి, ఆ వాటర్ ఎక్స్ట్రా అయిన వాటర్ని అబ్జర్వ్ చేసి గారి కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇదిగోండి, కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. నేను ఇక్కడైతే బియ్యం పిండి ఒక పిడికెడు, ఒక పిడికెడు సుజీ రవ్వ అంటాం కదా, ఉప్మా రవ్వ, అది కూడా వేసుకున్నాను. అలానే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కొంచెం జీలకర్ర వేసాను అనమాట. ఇంకా నేను ఏ పని చేసినా మా చిన్న పాప మధ్యలో దూరుతుంది కదా, మమ్మీ నాకు నేను కూడా వేస్తున్నాను వేస్తాను అంటుంది. ఇంకా చూడండి, ఆల్రెడీ జీలకర్రకు బదులు వాము తెస్తుంది అనమాట. ఇంక ఇలానే అటు తీసి ఇటు తీసి ఆ పెట్టులో బోల్డ్ వంపేస్తారు, అన్నీ మిక్స్ అయిపోతాయి. ఇంకా అవన్నీ ఒకరు సర్దాలి. అయితే మనం గారెలు వేసుకుంటున్నాం కదా, దానికోసం అయితే కళాయి పెట్టేసి కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం గ్రైండ్ చేసుకున్న పిండి ఉంది కదా, పిండిని బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం గారెల పిండి తయారు చేసుకున్నంటే వేసుకుంటేనే మంచిది, లేదంటే కొంచెం గారెలు అంత బాగా రావన్నమాట అనిపిస్తుంది నాకైతే మాత్రం. తయారు చేసుకున్న ఒక వన్ అవర్ లోపు వేసేసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తాయేమో అనిపిస్తుంది. అలానే నేను ఇక్కడైతే బియ్యం పిండి గోధుమ నూక వేసాను కదా, ఇప్పుడైతే బాగా మిక్స్ చేస్తున్నాను. ఈ పిండి మాత్రం కిందకి పైకి చపాతీ పిండిని కలిపినట్టు కలుపుతూ ఉంటే మనకి గారె సాఫ్ట్గా వస్తుంది, ఎక్కువ ఆయిల్ పీల్చుకోదు. అలాగే తీసినట్టు తీసినట్టు వేసేయకూడదు. చూడండి, ఇలా చేయి తడుపుకొని చుట్టూ తిప్పుకుంటూ గట్టిగా కలుపుకోవాలి బాగా.
అలాగా గ్రైండర్లో కాకుండా మిక్సీలో వేసామనుకోండి, ఇప్పుడు నేను ఒక పది నిమిషాలు కలిపాను కదా, మిక్సీలో వేస్తే ఒక అరగంట అయినా కలుపుకోవాలి, అప్పుడే సాఫ్ట్గా వస్తాయి, లేవంటే గట్టిగా వచ్చేస్తాయి గారెలు. ఇంకా చాలా డౌట్ ఇది ఇది ఎందుకంటే నేను చాలామంది నన్ను అడిగారనమాట నార్మల్గా బయట, సో అందుకని ఇప్పుడైతే చెప్తున్నాను. ఇక్కడ చూడండి, నాకు గారెల పిండి అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇంకా ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయింది. కొంచెం దిష్టి తీస్తాను అనమాట, అలా తీస్తే వంటలు బాగా వస్తాయంట మా అమ్మ చెప్పేది. సో సో అందుకే అది ఫాలో అయిపోతున్నాను అనమాట. అదైతే నిజమే, మన వంటలకు దిష్టి తగలకుండా అలా తీయాలంట. ఇంకా నేనైతే ఎప్పుడు ఆయిల్తో ఏ వంట చేసినా కూడా ఖచ్చితంగా కొంచెం పిండి వేసి ఆయిల్లోని అది దాన్ని చుట్టూ ఇలా తిప్పేసి పడేస్తానమాట. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు ఆయిల్ హీట్ ఎక్కిందా లేదో కూడా తెలిసిపోద్ది కదా, ఇంకా దిష్టి తీసినట్టు కూడా అయిపోద్ది. అలాగ రెండుటికి పనికొస్తుంది అనమాట. ఇంకా దిష్టి తీసిన మనం పొయ్యి వెనకాలకు పడేయాలి. అలా పడేసిన తర్వాత ఇంకా గారెల పిండిని అయితే చూడండి నీట్గా ఇలా చేతిలో వేసుకొని చక్కగా గారెలా వేసేసుకున్నాను. ఇంకా నేను గారెల పిండిలో చేయి పెట్టి తీయగానే బాల్ లాగా చక్కగా వచ్చేస్తుంది అనమాట. దానికి కారణం ఏంటంటే నేను పిండి బాగా మిక్స్ చేసుకున్నాను. కొంచెం గట్టిగా పిండి రుబ్బుకొని చేతిని కొంచెం తడుపుకొని ఎక్కువసేపు అలాగ మిక్స్ చేయాలన్నమాట. ఇదైతే మాత్రం ఫాలో అయితే ఖచ్చితంగా గారెలు చాలా మెత్తగా స్పాంజ్గా వస్తాయి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదనమాట. ఎందుకంటే ఫస్ట్లో నాకు తెలియక ఎప్పుడు గారెల పిండి చేసినా కూడా ఆయిల్ మొత్తం పీల్చేసుకొని అసలు తింటుంటే సగం ఆయిల్ ఇలా చేతుల నిండా అంటుకునేది. ఇంకా నెమ్మది నెమ్మదిగా ఎక్కువ పూజల కోసం అనేసి ప్రసాదాల కోసం అని చేసి చేసి ఇంకా యూట్యూబ్లో గట్టా చూసి మా అమ్మని అడిగేసి, ఎవరైనా వండేటప్పుడు ఎవరికైనా పర్ఫెక్ట్గా వస్తాయి కదా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగేదాన్ని అనమాట, మీరు ఏం చేశారు ఇక్కడ ఆయిల్ పీల్చుకోకుండా గారెలు బాగా వచ్చాయి అనేసి. అంటే వాళ్ళు ఇంకా చేసేవాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట, ఏంటంటే ఇలా చెయ్యమ్మా కరెక్ట్గా వస్తాయి ఎప్పుడు ఆయిల్ పీల్చుకోకుండా అనేసి. ఇంకా నెమ్మదిగా అయితే బాగా నేర్చుకున్నాను. ఇక్కడ నాకు గారెలు అయితే అస్సలు ఆయిల్ పీల్చలేదు, చాలా మెత్తగా చాలా బాగా వచ్చాయి అనమాట. అందుకే మీ అందరికీ చెప్తున్నాను ఇది, ఎవరైనా మీరు చేసేటప్పుడు ఇలా కొంచెం బియ్యం పిండి గోధుమ నూక వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి, కరెక్ట్గా పర్ఫెక్ట్గా గారెలు అయితే వస్తాయి. ఎందుకంటే ఇలా చెప్తున్నాను, ఇంకా మా చెల్లి ఎప్పుడు గారెలు ఉన్నా కూడా మొత్తం ఆయిల్ పీల్చేసుకుంటుంది, దానికి ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇలానే అవుతుందన్నమాట. ఇంకా అలాగా ఎవరికైనా అవ్వచ్చు కదా, అందుకనేసి మీకు చెప్దాం అనేటట్టు అది చెప్పాను. ఇంకా గారెలు వండడం అయితే అయిపోయిందనమాట. ఇప్పుడైతే బూరెలు వండుదాం అనుకుంటున్నాను. బూరెల కోసం అయితే నేను ఇక్కడ ఒక రెండు గ్లాసులు నీళ్ళు ఒక గ్లాసు పాలు తీసుకున్నాను కదా. ఇప్పుడు నేను వండేది ప్రసాదం బూరెలు అనమాట. ప్రసాదం బూరెలు అయితే కొంచెం మనకి టెన్షన్ లేకుండా బాగా వచ్చేస్తాయి. ఇంకా మనం పప్పు బూరెలు వండామనుకోండి అది కరెక్ట్గా కుదరకపోతే కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. ఇప్పుడు నాలుగైదు రకాల ప్రసాదాలు వండుతున్నాం కాబట్టి కొంచెం సింపుల్గా ఉన్న బూరెలు వండేద్దాం అనేసి ఇంకా ప్రసాదం బూరెల కోసమని రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఒక గ్లాసు సుజీ రవ్వ తీసుకున్నాను, అదే గోధుమ రవ్వ ఉంద ఉంటుంది కదా ఉప్మా రవ్వ, అది తీసుకొని నెయ్యిలోనైతే బాగా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకో ఇంకొక పక్క అయితే ఒక గ్లాస్ గోధుమ నూకకి రెండు గ్లాసులు వాటర్ ఒక గ్లాసు పాలు వేసి మరగబెడుతున్నాను అనమాట. అవి హీట్ అవుతున్నాయి. ఈ లోపు అయితే ఈ గోధుమ నూకని బాగా ఫ్రై చేసేసుకోవాలి కొంచెం మంచి కలర్లో వచ్చినంత వరకు. ఇగోండి ఈరోజు మా షహాకి స్కూల్ లేదు కదా, నాకు వీడియో చేస్తుంది అనమాట. పాపం చాలా కష్టపడింది, తనకు మాత్రం ఏదైనా మంచి గిఫ్ట్ కొనాలి ఎప్పుడైనా, అంటే మన యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చినాక.
ఎక్కువ వీడియో తీసిందనమాట. ఇంకా అలా అక్క వచ్చినంత వరకు తీసింది, అలా అక్క వచ్చినాక అలా అక్క తీసింది. ఇగోండి ఇక్కడ గోధుమ నూకని వేపేసుకున్నాను కదా, అది బాగా ఏగిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం మధ్యలో నెయ్యేసి కొన్ని కిస్మిస్ వేసాను అనమాట. అవి బూర్లు అక్కడక్కడ తగిలితే బాగుంటుంది టేస్ట్, అందుకనేసి. అంటే ఫస్ట్ ఏపే ఏపేసుకోవచ్చు కానీ నేను మర్చిపోయాను అనమాట. అందుకనే కొంచెం నెయ్యి వేసేసి ఆ నూక వేడిగా ఉంది కదా, ఆ వేడికి ఫ్రై అయిపోతాయి కిస్మిస్, పర్వాలేదని ఇలా వేస్తాను. చూడండి చక్కగా ఫ్రై అయిపోయి ఉబ్బిపోయి, అంటే కిస్మిస్ మనం ఫ్రై చేసినప్పుడు ఇలా పొంగినట్టు అవుతాయి కదా, అలా అయిపోయి అక్కడ వాటర్ ఇంకా పాలు కూడా బాగా మరిగిపోయాయి అనమాట. నూక కూడా ఎగిపోయింది కదా. ఇప్పుడు ఈ నూకను తీసుకెళ్ళి ఆ పాలల్లో వేసేయడమే. అంటే ప్రసాదం చేసుకుంటాం కదా, సేమ్ అలా చేసేసుకోవడమే. ఇంకా మేమైతే దీన్ని ప్రసాదం అంటాము, చాలామంది హల్వా అంటారు, కేసరి అంటారు, ఇంకా ఏవో ఇంకా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా అంటారనమాట. మా ఇంట్లో అయితే మాత్రం దీన్ని ప్రసాదం అనే అంటారు. ఇలా బూరెలా చేసుకోకుండా నార్మల్గా చేసేసుకున్నా కూడా ప్రసాదం అని అంటారనమాట. నూక ప్రసాదం అంటాం కదా, అదనమాట. చూడండి ఇక్కడ నూకనేసాం కదా, అది బాగా ఉడకాలి. అది ఉడికితేనే సాఫ్ట్గా ఉంటుంది అనమాట. చాలామంది ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వేసుకుంటారు కదా, అలా అయితే అది నూక సాఫ్ట్ అవ్వదు, ఇంకా కొంచెం బాగోదు కూడా టేస్ట్. ఇలా మూడు వేసుకుంటేనే కరెక్ట్గా నూక ఉడుకుతుంది. చూ చూడండి ఇలా దగ్గరగా ఉడికింది కదా. ఇప్పుడు నేను ఒక గ్లాసు నూకకి గ్లాసున్నర పంచదార వేసుకున్నాను. ఇంకా ఎక్కువ తీపి తిన్న వాళ్ళు అయితే రెండు రెండు గ్లాసులు పంచదారనే వేసుకోవచ్చు అనమాట, ఇంకా తీయగా ఉంటుంది. కానీ మేము తక్కువ స్వీట్ తింటాం కాబట్టి గ్లాసున్నర వేసుకున్నాను. ఇంక ఇవన్నీ కొంచెం సిమ్లో పెట్టి అలా ఉడికిస్తున్నాను అనమాట. ఇప్పుడైతే యాలకులు దంచేసి వేసేసుకుంటున్నాను. చూడండి ఇలా యాలకులు దంచేసి వేసేసుకుంటున్నాను. కొంతమంది యాలకులు పంచదార మిక్సీ వేసి వేసుకుంటారు కదా, అలా అయితే నాకు ఫ్లేవర్ అంత బాగా వచ్చినట్టు అనిపించదు. జస్ట్ ఇలా కచ్చా బిచ్చా దంచుకొని యాలకులు వేసేసుకుంటేనే పర్ఫెక్ట్ అనిపిస్తుంది అనమాట టేస్ట్, అది ఫ్లేవర్ బాగా వస్తుందని నా ఫీలింగ్. సో నేను అందుకే అలానే వేసుకున్నాను. అలానే కొంచెం పంచదార వేసాను, ఎందుకైనా మంచిది బూరెలు కదా అనేసి డౌట్ వచ్చి. ఇగోండి ఎవరైనా వేసుకోవాలనుకుంటే రెండు గ్లాసులు పంచదార వేసేసుకోవచ్చు, లేదంటే పావు తక్కువ రెండు గ్లాసులు వేసేసుకోండి సరిపోద్ది పర్ఫెక్ట్గా. ఇంకా బూర్లు అది స్టఫ్ రెడీ అయిపోయింది కదా, ఇంకా ఆయిల్ పెట్టాను అనమాట, ఆయిల్ హీట్ అవుతుంది అనేసి. ఈ లోపు అయితే దానికి బైండింగ్ కోసం ఇక్కడ మైదా పిండి తీసుకున్నాను నేను. ఈ బూరెలకి మైదా పిండి సోయ అయినా సరిపోద్ది. ఇంకా పప్పు బూరెలాగా మనకి మినప్పప్పు బియ్యంతో సోయ తయారు చేస్తాం కదా, అది అక్కర్లేదు. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోద్ది అనమాట. ఎప్పుడైనా మనకు ఓపిక లేనప్పుడు, టైం లేనప్పుడు, ఇంకా ప్రసాదం పెట్టాలి ఖచ్చితంగా చెయ్యాలి అనుకునేటప్పుడు మాత్రం ఇలా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోద్ది అనమాట. చూడండి ఇక్కడ నేను మైదా పిండిలోని కొంచెం బెల్లం పౌడరు ఇంకా కొంచెం ఉప్పు వేసి వాటర్ వేసి బాగా మిక్స్ చేసి పక్కనైతే పెట్టాను. ఇంకా మనం తయారు చేసుకునే ప్రసాదం ఉంది కదా, కొంచెం చల్లారిపోయినాక చూడండి అంత సాఫ్ట్గా అయిపోయి దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇప్పుడైతే వీటిని కొంచెం బూరెల్లాగా రౌండ్గా చేసేసుకోవడమే. ఇంకా చేతికి అంటుకోకుండా ఉండడానికి అనేసి నేనైతే ఇక్కడ నెయ్యి రాసుకుంటున్నాను. నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా రాసేసుకోవచ్చు. ఆయిల్ రాసుకుని చుట్టుకుంటే ఇంకా రౌండ్గా వస్తాయి, ఇంక చేతికి అంటుకోకుండా ఉంటాయన్నమాట.
ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే మనం కాదు కానీ ఒరిస్సా వాళ్ళు ఉంటారు కదా, ఒరిస్సా వాళ్ళు ఏం చేస్తారంటే ఈ నూక ఇలా తయారు చేసుకున్నాం కదా ప్రసాదం, ఆ ప్రసాదాన్ని కొంచెం ఇలాగా కొంచెం లోతుగా చేసి ఇలా చుట్టుకున్న దాని ప్లేస్లో కొబ్బరి ఇంకా పంచదార కలిపి వేసి మళ్ళీ దాన్ని రౌండ్గా బాల్లా చుట్టేసి డైరెక్ట్గా అలానే వేసేస్తారనమాట ఆయిల్లో. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా అమ్మవారు పూజ చేసినప్పుడు అమ్మవారికి ప్రసాదంగా చేస్తారంట. వాళ్ళ బూర్లు అలా ఉంటాయన్నమాట. ఇంకా మా ఫ్రెండ్ ఒకరు ఉండేవాళ్ళు, ఆమె అయితే చేసేది. ఈసారి వాళ్ళ ఇంటికి వెళ్తే నేను ఎలా చేయాలో చూసి మీకు చూపిస్తాను. టేస్ట్ చాలా అంటే చాలా బాగుండేది అసలు. కానీ నేను దగ్గరలో ఉన్నప్పుడు ఎన్నిసార్లు నేర్చుకుందామన్నా నేర్చుకోలేదు. ఇప్పుడైతే నాకు అనిపిస్తుంది అవైతే బాగుండు నేర్చుకుంటాను. ఇంకా చూడండి ఇలా అయితే రౌండ్గా బాల్స్లా చేస్తాను కదా. ఇప్పుడు మనం మైదా పిండిది తయారు చేసుకున్నాం కదా సోయా, దాంట్లోని ఇవి కొంచెం వేసేసుకొని, అంటే సోయా అంటే ఏంటనేసి ఒక ఒకళ్ళు కామెంట్ చేశారనమాట, సోయా అంటే ఏంటని. సోయా అంటే దీన్ని సోయానే అంటారు కదా, బూరికి బైండింగ్ చేసాం కదా దాన్ని సోయా అంటామన్నమాట, అందుకే అలా అంటున్నాను. ఇగోండి ఇలా మనం తయారు చేసుకున్నవి ప్రసాదం బాల్స్ని అందులో వేసేసి ఇలా బూరుల్లాగా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. ఇక్కడ నాకు చూడండి గారెలు వేసుకుని పెనంలోనే వేసేసుకున్నాను, చక్కగా ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. చాలా సింపుల్గా బూరెలు అయితే రెడీ అయిపోయాయి కదా. ఎప్పుడైనా మీరు అమ్మవారికి ప్రసాదంగా పెట్టాలి అనుకుంటే మీకు పప్పు బూరెలు చేయడం రాకపోతే ఇలా ట్రై చేయండి. ఇదైతే పెద్ద రిస్క్ ఏమి ఉండదు. అలాగని బయటకు వచ్చేసి ఆయిల్ పాడైపోవడం గాబరా అవ్వడం ఏం అవ్వదనమాట. ఒకవేళ ఏది ప్రాబ్లం అయినా సరే చక్కగా ఫ్రై అయిపోద్ది, బూరెలు అయితే అయిపోతాయి అనమాట. సో అదనమాట, మీ అందరికీ యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను ఈ బూరెలు వీడియో అయితే. చూడండి ఇలా మంచి కలర్లో వచ్చినంత వరకు వేపేసుకున్నామంటే మనకి ఇంక బూరెలు రెడీ అయిపోయినట్టే. కొంచెం నాకు బూరెల పైన షేప్ కరెక్ట్ రాలేదనమాట, ఎందుకంటే ఎప్పుడో చేస్తాం కదా, కొంచెం వేయడానికి పర్ఫెక్ట్గా రాలేదు. మళ్ళీ ఒక రెండు మూడు సార్లు వేస్తే మూడోసారి కరెక్ట్గానే వచ్చేది. ఇగోండి ఇందులో ఆయిల్ అంతా తీసి పక్కన పెట్టేసుకొని ఇదే కళాయిలోని పులిహోరకి పోపు కూడా వేసేసుకుందాం అనుకుంటున్నాను. ఆల్రెడీ రై రైస్ అయితే వండేసాను అనమాట. రైస్ వండేసి పక్కన చల్లారబెట్టాను, కొంచెం ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసి. ఇప్పుడు పోపులోకి కావాల్సినవన్నీ ఇదే కళాయిలో వేసేసుకుంటే ఒకటే కళాయిలో అన్నీ అయిపోతాయి కదా. ఇగోండి ఇక్కడ పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు వేసుకున్నాను. అలానే జీలకర్ర, ఇంకా కొంచెం ఆవాలు వేసుకున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై చేయాలి. ఈ పప్పులన్నీ బాగా ఫ్రై అయితేనే మనకు పులిహోరలో టేస్ట్ బాగా వస్తుంది అనమాట. తినేటప్పుడు తగిలితే కొంచెం కొంచెం ఫ్రై చేసి వేస్తామనుకోండి టేస్ట్ బాగోదు. ఇవి బాగా ఫ్రై అయిపోయినాక మంచి స్మెల్ కూడా వస్తుంది మనకి, అది చూసుకొని వేసుకోవాలి. చూడండి ఇక్కడైతే నేను కొన్ని అల్లం ముక్కలు, మిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా పోపు అంతా కళాయిలో వేసేసుకుంటున్నాను అంటే ఒకేసారి, కొంచెం పెద్ద కళాయి ఉంది కదా, అందులో పులిహోరకు కావాల్సిన పోపు అంతా ఒకేసారి వేసేసుకుంటున్నాను. కొంతమంది అయితే మిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేరేగా మళ్ళీ ఫ్రై చేసి వేస్తారనమాట. అలాగేం లేకుండా మొత్తం మిక్స్ చేసేస్తాను. కొంచెం కొంచెం కరివేపాకు వేసేసి కొంచెం ఇంగవ కూడా వేసుకున్నాను నేను. పులిహోరలో ఇంగ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అందుకనేసి. ఇదిగోండి వేడన్నం చల్లారబెట్టేసి అన్నీ వేస్తాను, ఇంకా జీలకర్ర, ధనియాల పొడి అవన్నీ. ఇప్పుడు ఇంకొంచెం ఇందులో పోపు వేసేద్దాము. ఇక్కడైతే నేను చింతపండు పులిహోర తయారు చేస్తాను అనమాట. ఇంకా చింతపండు కూడా మరగబెట్టి వేయాలి. చూడండి పోపు పైన ఇలా అన్నం వేసేసుకున్నాం అనుకోండి, ఆ పోపుది ఆవిరంతా అన్నంకి గట్టిగా పట్టుకుంటుంది, మంచిగా స్మెల్ బాగుంటుంది పులిహోర స్మెల్. సో అందుకని అలాగా పోపు మీద అయితే రైస్ కప్పేశాను. కొంచెం ఇంకా అదే కళాయిలోని కొంచెం చింతపండు గుజ్జు పసుపు వేసి దగ్గరగా ఉడకబెట్టేసి ఇలా వేసేసుకున్నాను అనమాట. చూడండి పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇంకా అందరికీ పులిహోర చేయడం వస్తుంది కదా, అందుకే జస్ట్ షార్ట్ కట్లో అయితే చూపించేస్తున్నాను. ఇంకా పులిహోరలో కూడా ఏంటి సీక్రెట్ అంటే ఎక్కువసేపు పులిహోరని బాగా మిక్స్ చేసుకోవాలంట. అలా చేసుకోవడం వల్ల రైస్కి బాగా అది పులుపు ఉప్పు కారం అంతా బాగా పడుతుంది. అలానే ఒక బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ అవర్స్ దాన్ని పక్కన పెట్టారనమాట. అదంతా బాగా పట్టడం వాళ్ళ రైస్కి, అప్పుడు టేస్ట్ బాగా కుదురుతుంది అనమాట. మనం బేసిక్గా ఉప్పు కారం పసుపు వేసుకొని చేసుకున్నా కూడా పులిహోర చాలా టేస్టీగా వస్తుంది. మీరైతే ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి, నేను చెప్పింది ఖచ్చితంగా అది అవుతుంది అనమాట. ఇంకా పులిహోర అయిపోయిన తర్వాత పెరుగన్నం చేద్దాం కదా అనేసి ఇంకా రైస్ పెట్టుకున్నాను అనమాట. పెరుగన్నం కోసం రైస్ నేను పెట్టుకునేటప్పుడు ఒక గ్లాస్కి మూడు గ్లాసులు వాటర్ వేసుకుంటాను అనమాట. ఎందుకంటే కొంచెం మెత్తగా అయితేనే పెరుగన్నం బాగుంటుంది కదా అందుకనేసి. అలానే మనం అమ్మవారి పూజలు ఏవి చేసినా కూడా పులిహోర పెరుగన్నం ఖచ్చితంగా పెట్టాలంట, అమ్మవారికి నచ్చుతుంది అని అంటారనమాట. సో అందుకనేసి నేను ఇంకా పెరుగన్నం కోసం రెడీ చేసుకున్నాను. ఇంకా అన్నం బాగా మెదిపేసిన తర్వాత పెరుగు బాగా వేసుకొని కలిపేసి దాంట్లో దానిమ్మ గింజలు వేద్దాం కదా అనేసి దానిమ్మకాయ అయితే ఒలుస్తున్నాను. అలా ఈ పెరుగన్నంలో ఓన్లీ పెరుగు ఒక్కటే కలుపుకున్నాను అనమాట, ఉప్పు వేయలేదు. అలానే పోపు కూడా వేయలేదు. పోపు ఉప్పు వేస్తే దద్దోజనం అయిపోద్ది కదా, అందుకే నేను ఓన్లీ పెరుగన్నం వేసుకొని దానిపైన ఇలా దానిమ్మ గింజలు వేసేసుకున్నాను. ఇంకా పనులన్నీ అయితే అయిపోయాయి అనమాట. లాస్ట్ ప్రసాదం ఇదే పెరుగన్నమే. ఇంకా అన్నీ అయితే రెడీగా పెట్టేసుకున్నాను చూడండి. ఇంకా నేను ఈరోజు వరలక్ష్మీదేవి పూజ కోసం అయితే ఇలా గారెలు, బూరెలు, ప్రసాదం, పులిహోర, పరమన్నం, పెరుగన్నం అన్నీ రెడీ చేసుకున్నాను. చాలా సింపుల్గా ఈజీగా పన్నెండు లోపు అయితే ప్రసాదాలన్నీ తయారు చేస్తారనమాట. అంటే పన్నెండు లోపు పెట్టేయాలంట. సో అందుకనేసి ఉదయాన్నే పూజ చేసుకొని పన్నెండు కల్లా ఈ ప్రసాదాలన్నీ చేసి పెట్టేశాను పన్నెండు లోపునే. ఇగోండి ఇలా అయితే మాత్రం ప్రసాదాలన్నీ చేశాను. ఇంకా ఈవినింగ్ పసుపు బొట్టు ఎలా ఇచ్చుకున్నాను నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఎందుకంటే మరీ పెద్దదైపోతే మీకు చూడడానికి బోర్ అవుతారు కదా అందుకనేసి. ఇంక ఈ ఇయర్ అమ్మవారి కోసం ప్రసాదాలు ఇలా తయారు చేశాను, పూజ కూడా ఇలా చేసుకున్నాను. ఈవినింగ్ ఇంకా ఎలా జరిగింది అనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.